Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా ప్రారంభమైన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం పాయకరావుపేట ఎంఆర్ఓ ఆఫీస్ ఆవరణలో రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ఆధ్వర్యంలో అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా మంత్రి అనిత మాట్లాడుతూ పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించారని గుర్తు చేసుకున్నారు. వంద రోజుల పాలనపై ఇది మంచి ప్రభుత్వం అని కార్యక్రమం నిర్వహించామని, ఒక పండగ వాతావరణంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించాలని సూచించారు. గతంలో పింఛన్ విషయంలో వృద్ధులను రోడ్లపై నిలబెట్టారని, వాలంటీర్ లేకపోతే పింఛన్లు పంపిణీ చేయలేమని భావనలో గతంలో అధికారులు ఉన్నారన్నారు. ఇప్పుడు సచివాలయం సిబ్బంది ఒక్క రోజులో తొంభై శాతం పింఛన్లు ఇస్తున్నామని చెప్పారు. ఆదివారం సెలవు వస్తే శనివారమే పింఛన్ పంపిణీ చేశారని గుర్తు చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేయడమే కాకుండా పోలవరం ప్రాజెక్టుకు అత్యధిక నిధులు తీసుకువచ్చిన ఘనత ఎన్డీఏ కూటమిదన్నారు. పాయకరావుపేట మేజర్ పంచాయతీకి అన్నా క్యాంటీన్ మంజూరు చేస్తామని సీఎం హామీ ఇచ్చారని, రేషన్ డిపోలో పంచదార ఇవ్వమని చంద్రబాబు అధికారులను ఆదేశించారని తెలిపారు. ప్రతి గ్రామంలో సమస్యలు పరిష్కరించే దిశగా గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేస్తున్నామని, సోమవారం ఫిర్యాదుల బాక్సులు ప్రారంభిస్తామని తెలిపారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తయిన సందర్భంగా నక్కపల్లి మండలం సారిపల్లిపాలెం మంత్రి నివాసం వద్ద హోంమంత్రి వంగలపూడి అనిత కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. రానున్న రోజుల్లో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని మంత్రి అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు పెద్దిరెడ్డి చిట్టిబాబు, గెట్టెం బుజ్జి, కొప్పిశెట్టి వెంకటేష్, లాలం కాశీనాయుడు, రవిరాజా, తోట నగేష్, గొర్రెల రాజబాబు, మజ్జూరి నారాయణరావు, పెద్దిరెడ్డి శ్రీను పాల్గొన్నారు.
నుంచి అమరావతి మన రాజధానికి పదిహేను వేల కోట్లు, మన పోలవరం ప్రాజెక్టుకి పన్నెండు వేల ఐదు వందల కోట్లు తీసుకొచ్చిన ఘనత మన ఎన్డీఏ ప్రభుత్వానికి. అంటే ఇవన్నీ కూడా మీకు తెలియాలి. ఈరోజు చాలా మంది డ్వాక్రా మహిళలు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఐదు లక్షల వరకే వీళ్ళకి వడ్డీ లేని రుణాలు ఉండేవి. మొన్ననే సీఎం గారు చెప్పారు, వీళ్ళందరికీ కూడా పది లక్షల వరకు కూడా వడ్డీ లేని రుణాలు ఏర్పాటు చేసే పరిస్థితి కూడా కల్పించారు, కల్పించమని. అదే ఆల్రెడీ జరుగుతుంది. ఇవే కాదు, సీరియస్గా నేను ఒకసారి చూడాలంటే చాలా యాక్ట్లు ఉన్నాయి. అన్నా క్యాంటీన్ మీ అందరికీ కూడా ఈ రక ఈ వంద రోజులు పరిపాలన ముగించిన ముగింపులో భాగంగా మీ అందరికీ కూడా ఈ ఈ పండగ వాతావరణంలో భాగంగా ఈ పాయకరావుపేట మేజర్ పంచాయతీకి ఒక అన్నా క్యాంటీన్ కూడా ఇస్తామని గౌరవ చంద్రబాబు నాయుడు గారు మనందరికీ కూడా ప్రామిస్ చేయడం జరిగింది. అంటే అన్నా క్యాంటీన్ ఇంతవరకు మున్సిపాలిటీస్లోనే ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ కూడా మనకి అన్నా క్యాంటీన్ ఇవ్వడానికి కూడా కన్స్ట్రక్షన్ అయ్యి అప్పుడు ఆగిపోయింది. ఈ ఐదు సంవత్సరాలు ఎవరు చేయలే. మళ్ళా మనం వచ్చిందని చేద్దాం అనుకున్నాం. మొన్న నేను అడిగితే కంపల్సరీ ఇస్తామని చెప్పి నారాయణ గారికి కూడా ప్రపోజల్ ఇస్తే నారాయణ గారు కూడా కమింగ్ సూన్ మన అన్నా క్యాంటీన్లో అది కూడా పెట్టే పరిస్థితి ఈరోజు కనిపించింది. అంటే ఈరోజు ఏ యాక్టివిటీ చేసుకోవాలనుకున్నా ఇవే కాదు, చాలా కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఓ పక్క నుంచి కూర్చుంటున్నారు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూర్చోబెడుతున్నారు. కూర్చోబెట్టి ఒక టీయో కాఫీ ఇచ్చి మరి పంపిస్తారు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో. ఒకటే ఒకటే ఈ గవర్నమెంట్లో ఉన్న ఒకటే ధ్యేయం ఏంటంటే ప్రతి ఒక్క పౌరుడికి కూడా గౌరవంగా బతికే అవకాశం ఇవ్వాలి. అదే ఈరోజు మేము చేస్తున్నాం. కాబట్టి దీన్ని అందరూ కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు అన్ని కార్యక్రమాల్లోని కూడా గవర్నమెంట్ ఎంప్లాయీసే కాదు, అందరూ కూడా మీరందరూ కూడా ముఖ్యంగా ప్రజలకి రెస్పాన్సిబిలిటీగా ఉండాలని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇచ్చిన ఆర్జీలని ఇంకొకటి విషయం చెప్తున్నానండి. లాస్ట్ టైం మిస్ అయ్యారు, నేను కంప్లైంట్ బాక్స్లో పెట్టమని చెప్పాను, ఎక్కడో మిస్ అయ్యారు. నలుగురు మండల పార్టీ ప్రెసిడెంట్లు పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు కాబట్టి సోమవారం నేను కంప్లైంట్ బాక్సులు ఓపెన్ చేస్తున్నాను. కంప్లైంట్ బాక్సులు నియోజకవర్గంలో అన్ని కంప్లైంట్ బాక్సులు ఒక దగ్గరికే తీసుకొస్తారు, ఒక దగ్గరే నేను ఓపెన్ చేస్తాను. ప్రతి నియోజక ప్రతి మండలానికి ఈ పాయకరావుపేట టౌన్కి మూడు కంప్లైంట్ బాక్సులు పెట్టండి. అదేవిధంగా రూరల్లో ఒక మూడు కంప్లైంట్ బాక్సులు మేజర్ పంచాయతీల్లో పెట్టండి. ఇవి కాక నక్కపల్లి మండలంలోని, కోటవురట్లోని, ఎస్రాయవరంలోని కూడా ఎక్కడెక్కడ పెట్టాలన్నది కూడా నేను చెప్తాను. ప్రతి వన్ వీక్కి ఒకసారి ఆ కంప్లైంట్ బాక్స్ ఓపెన్ చేయాలి. కంప్లైంట్ బాక్సుల్లో ఎవరు ఏమి రాసినా కూడా బయటికి రాకూడదు, వాళ్ళ పేరు బయటికి రాకూడదు, ప్రైవసీ ఉండాలి. మీరు తీసుకున్నారా, వాళ్ళ వాళ్ళు ఏంటి సమస్య అనేది వాళ్ళ ఫోన్ నెంబర్ రాస్తారు. తిరిగి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది గనక జరగకపోతే, ఇది గనక చేయలేకపోతే, మీరు చేయలేకపోతే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోండి, చేసే వాళ్ళు తీసుకొచ్చుకుంటాం. కానీ ఇది మాత్రం జరగాలి. ఎవరికైనా ఏ సమస్య వచ్చినా అది అవుతుందా అవ్వదా, అయితే ఎన్ని రోజుల్లో అవుతుంది, అవ్వకపోతే ఎందుకు అవ్వదు, ఇది క్లియర్గా వాళ్ళకి ఫోన్లోనే మెసేజ్ రూపంలో పంపించాలి. దీనికి ప్రతి ఒక్క వారంలోని ఒక రోజు కేటాయించుకోండి. డెఫినెట్గా గ్రీవెన్స్ డే అని పెట్టుకోండి. సోమవారం మధ్య ఉదయం ఉంటుంది కదా గ్రీవెన్స్ డే, మధ్యాహ్నం కంప్లైంట్ బాక్స్ ఓపెన్ చేసుకుని గ్రీవెన్స్ డే అని దానికి పేరు పెట్టుకొని ప్రతి సోమవారం ఉదయం కూడా తెప్పించుకోండి. మధ్యాహ్నానికి మీరు అందరూ కూడా సాగ్రిగేట్ చేసి మేము వచ్చి మీ దగ్గరకు వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోవడం కాదు, యాక్చువల్గా వీళ్ళు కూడా క్లియర్గా జీవోలు చదువుకోమని చెప్పాం. ప్రతి మండలంలోని ప్రతి గ్రామంలోని కూడా ఒక ప్రజా వేదిక ఏర్పాటు చేయాలి. ప్రజా వేదిక అంటే మాలాగా రాజకీయ నాయకులు అందరం కూర్చొని మాట్లాడేసి వెళ్ళిపోవడం కాదు. ప్రజావేదిక అంటే మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, మీ కష్టాలు ఏమున్నాయి, మీ అందరి దగ్గర నుంచి కూడా వినతి పత్రాలు తీసుకోమని, దానికి సంబంధించి అందరికీ కూడా న్యాయం చేయాలని గౌరవ సీఎం గారు ఆదేశించారు. రేపటి నుంచి జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా ఒక గ్రీవెన్సీ సెల్ ఏర్పాటు చేయండి. వాళ్ళు ఎవరైనా ఏమైనా కాగితాలు తీసుకొస్తే అవన్నీ ఇచ్చి ఎవరు ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ ఇచ్చి దానికి కన్సాలిడేటెడ్స్ నాకు పంపించాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఎండిఓల మీద బాధ్యత ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఇక నాకు ఒక్కదానికి పెట్టడం.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.